వెనక్కు జరగండి. సైలెంట్ ఉండాలి. ఇంతకుముందు ఎంత బాగున్నారు.
Best friend. Best friend.
About best friend.
Best friend అంటే నేను గర్ల్స్ హై స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు నా పక్కనే ఒక ముస్లిం అమ్మాయి, ఒక క్రిస్టియన్ అమ్మాయి ఇద్దరు ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా వాళ్ళు నాతో ఏ వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా పంచుకునేవాళ్ళు. ఏం తెచ్చుకున్నా కూడా వాళ్ళన్నీ కూడా నాకు ఇచ్చేవాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల గురించి కూడా చెప్పేవాళ్ళు. ఇంకా ఏమైనా కూడా ఆ డబ్బులు తీసుకొని వస్తే బయట ఏమన్నా కొనుక్కొని వాళ్ళు నాకు ఇవ్వంది అసలు ఏమీ కూడా తినేవాళ్ళు కాదు. ఆ ఇప్పటికీ కూడా వాళ్ళు నాకు అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీయించుకున్నాం అనమాట. అప్పుడప్పుడు కూడా వాళ్ళు నాకు ఫోన్లు చేసి మాట్లాడిస్తూ ఉంటారు. అంత చిన్నప్పటి జ్ఞాపకాలు ఇప్పటికి కూడా ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. గ్రేస్ రత్న క్రిస్టియన్ అమ్మాయి. ఇంకో అమ్మాయి పేరు అంత గుర్తు రాలేదు.
మేడం, ఇది చాలా అన్యాయం. ఫ్రెండ్ పేరు గుర్తు లేకపోవడం ఏంటి?
ఒక అమ్మాయి పేరే గుర్తుంది మేడం, ఒక అమ్మాయి పేరు చెప్పండి.
వెంటనే ఫోన్ నంబర్ తీసుకొని బుక్ చేయండి మేడంని.